రాజు ఇడికే మస్తుగా పోందా ఇంటికి.
ఇది ఒక బిట్ తాగల మనం ఫోల్ అంతే.
వదిలే రాజు, ఊక ఎందుకు దాన్ని దాతే ఊక మళ్ళీ అనవసరంగా మళ్ళీ మస్తుగా ఇప్పుడు ఈడికే మస్తుగా.
తాతవా
నన్ను నాకు అలవాటు లేదు రాజు, లేదంటే తాగుతూనే కానీ నాకు అలవాటు లేదు.
నాకు అలవాటు ఉన్నందుకే తాగుతుండా
అవు రాజు, స్టప్ ఎందుకు ఏమి ఇవి తెచ్చి పెట్టున్నావు?
చెప్తా.
వాసన వస్తుంది రాజు, ఏంది ఇది?
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్.
పోందా రాజు, నా మాట విను.
బైక్ కాడ మోటార్ బంద్ చేసేది ఉంది,
రాజు మూట బంజానికే ఇప్పుడే మందు మస్తు అయినావు, వద్దు రాజు నా మాట విను.
బంద్ చేసి వచ్చినాక ఫోన్
కావాలంటే మీ మంచిగా ఉండడం కదా ఎవరన్నా.
లేరు ఎవరు
వద్దు రాజు నా మాట విను రాజు.
లేదు.
అబ్బా నీవు తాగడం ఇడి తాగడం ఇడుస్తుందటే లేవు కదబ్బా. చల్లిపోతుంది రాజు, మందన్న చల్లిపోతుంది, అదన్న చల్లుకునేవు మళ్ళీ. చల్పే చల్పే అబ్బా, చల్లిపే కదబ్బా. చాలే పోందా రాజు. అది తప్పు కాదు రాజు, అది ఏం మట్టి కూడా నాకు వేస్తున్నావు.
పైసలు పెట్టినాం మనం, కింద చుక్క పడనీయకూడదు.
తో నీతో నా బాధ అయిపోయాయి కదబ్బా. పొద్దు నుంచి మొదలు పెట్టినావు రాజు,
అది మోటార్ బంద్ చేసి పొలంప.
నన్ను కూడా పడేస్తావు రాజు నువ్వు. ఏం మంచిరా నన్ను తాగి నన్ను కూడా పాడేస్తున్నావు. ఏం మంచివారు అబ్బా నువ్వు, లేపుకోదామని నన్ను కూడా పాడేస్తున్నావు నువ్వు
నేను మోటార్ బంద్ చేసి వస్తావు ఉండు నువ్వు
రాజు. మస్తుగా అయింది ఈడికే.
ఉండు. ఎవడ్రా చెట్టు బాటకు అడ్డం వేసినాడు. నేను మోటార్ ఒకటి బంద్ చేసి వస్తే ఇప్పుడు కా ఏ నువ్వు ఎందుకు పట్టుకుంటున్నావు?
లేదు రాజు మస్తుగా అయింది ఈడికే, నువ్వు మళ్ళీ సొరలాడుతున్నావు. మరి చెట్టు తగ్గుతుంది, చెట్టు తగ్గుతుంది
ఎవడ్రా బాటకేసినాడు చెట్టు, అంద అయిపోయింది.
నన్ను
ఇంకా మనకు అవసరం లేదు.
తగులుతుంది రాజు, అది చెట్టు తగులుతుంది. అబ్బా ఈ మంచి పిల్ల.
నిదానం రాజు,
ఏ నువ్వు చెప్పొద్దు అసలు నాకు.
చెప్పొద్దు కాదు, నిదానం నిదానం పో. మంచి నువ్వు సొరలాడుతున్నావు ఇప్పుడే, మంచి ఎక్కువ ఎకతక్క అయింది నీకు ఇప్పుడే.
వీడు ఎన్ని మాటలు చెప్పినా వీడికి ఈయనే ఉంటాడు వీడు.
ఎవరు మీ బంధువా రాజు?
వాడెవ్వడో కానీ నాకు తెలియదు. వాడిని ఇప్పుడు చంపితే మళ్ళీ నాకు మెంటల్ లేచిపోతుంది.
వద్దు రాజు, ఎవరు ఎవరు పిల్లాడు వద్దొద్దు రాజు.
ఎన్ని మాటలు చెప్పాల్సి నీకు? చెవులు వినపడ. ఎన్ని మాటలు చెప్పాలి ఎవరు నీకు? ఒక్కసారి చెప్తే
కొటాక్ కొటాక్ రాజు,
వాడు అంటే బాట బాటకి నిలబడతాడు వీడు.
వద్దు వద్దులే రాజు, కొటాక్ కొట్టు కొట్టాక్ కొట్టాక్ రాజు.
నేను వచ్చినప్పుడల్లా ఈయన ఉంటాడు. నేను
రాజు కింద వాడతావురా నాయనా నువ్వు. వన్ కొట్టాక్ వద్దు రాజు, రాజు ఏ రాజు వద్దు వద్దు వద్దు. యప్పా నెత్తి వాళ్ళ కొడతావు రాజు నువ్వు.
ఒక్కసారి నాకు కనిపించినావంటే నిన్నే నేను మళ్ళా మంచిగా ఉంటే మంచిగా, లేకుంటే
వద్దు రాజు, కొటాకు కొటాకు.
వా ఏమి ఇప్పుడు నువ్వు నువ్వు కొంచెం ఆగు, నువ్వు కొంచెం ఆగు.
ఏ వద్దు వద్దు రాజు వద్దు. బట్ నన్ను నన్ను ఊకొట్టలేప రాజు. అబ్బా నన్ను కొట్టనీకి వస్తావు కదా స్వామి నువ్వు. చేసిగా రాజు, ఊలేవానమ్మ అట్లా కొట్టినావు కదా రాజు. వాళ్ళ వాళ్ళగా తెలిసి రాజు, వాళ్ళ వాళ్ళగా తెలిసి నీ ఏం చేస్తారేం రాజు? వన్నేమో అట్లా కొట్టేసి మొత్తము.
ఏమన్నా నాకు సంబంధం లేదు. ఇంకా కొంచెం
అబ్బా ఇప్పుడు వాళ్ళ ఒళ్ళుగా నడితే ఏం సమాధానం చెప్పాలి రాజు? ఇప్పుడు ఇంతగానో కొట్టిపోతున్నావు. ఏ రాజు నేనేం చెప్పను,
నువ్వు కానీ చెప్పినావనుకో మళ్ళీ అదే
మంచి ఈజీగా తాగి
మోటార్ బంద్ చేయాలి ఇప్పుడు మనం.
వద్దులే రాజు ఉండను కానీ కరెంట్ ఉంది.
కరెంటు ఉన్న
నువ్వు ఏం మంచివురా నాయన నువ్వు, అట్ట సతాయిస్తున్నావు పొద్దుగాల నుంచి.
కరెంటు ఉన్నందుకే ఇప్పుడు మనం వచ్చినాం బంద్ చేయనీకి.
అవును
మళ్ళీ బంద్ చేయాలి అంతే.
వద్దులే ఉండలే. దాన్ని నువ్వు
బంద్ చేస్తే కొంచెం ఆగు.
వద్దులే రాజు, నా మాటను.
నువ్వు తాగుతావా తాగవా ఇప్పుడు?
నేనైతే తాగనులే, దాంట్లో ఎందుకు పెడుతున్నావు?
మరి ఇంకా
అబ్బా
అంటే నేను షాల్ చేయకుండా మూత తెరిస్తే నువ్వు షాల్ అవుతావా? మన గురించి తెలియదేమో నీకు.
దాంతోనేం లేదు రాజు, వద్దొద్దులే
దీని
రాజు, దాని పాప నాది పోతుందిలే, వద్దులే.
దాని పాపన పోతుందంటవా?
పోతుంది, వద్దులే.
కాదే నీకు నేను షాల్ చేయకుండా నువ్వు ఎట్లా షాల్ అవుతావు?
రాజు చాలా అయింది, మళ్ళీ ఏంది ఇట్లా చూస్తావు కదా రాజు నువ్వు, నన్ను ఇదంతా పెట్టినా నువ్వు మంచివి. బంద్ అయినట్టుంది రాజు, బంద్ అయినట్టుంది.
<laughs>